srikalahasti వరాలయంలో జరిగిన తొక్కిసలాటలో మనెమ్మ అనే భక్తురాలు మృతి చెందింది. తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం గౌనువారిపాలెంకి చెందిన మనమ్మ తన కుమార్తెతో కలిసి ముక్కంటి దర్శనానికి వెళ్ళింది. దర్శనం అనంతరం మనమ్మను ఇంటికి వెళ్లమని కుమార్తె హాస్టల్కు వెళ్ళింది. అదే సమయంలో దేవుడు ఊరేగింపుగా రావడంతో తొక్కిసలాట జరిగింది. దాంతో మనమ్మ అక్కడే కింద పడిపోయింది. వెంటనే అక్కడున్న మెడికల్ టీం ఆమెకు ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆమె చనిపోయినట్లు వైద్యులు తెలిపారు. సిబ్బంది నిర్లక్ష్యం కారణంగానే మనమ్మ మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు, స్థానికులు ఆరోపిస్తున్నారు.
సార్ అప్పుడు దేవుడు ఊరేగింపు జరుగుతుంది, నేను చూసేసి వెళ్తాను, నువ్వు త్వరగా వెళ్ళు, నెల్లూరు చాలా దూరం పొద్దుపోతుంది, 3 అవర్స్ జర్నీ అన్నాను. సరే మా అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను సార్. ఇట్లా ఆమె దగ్గర వస్తువు అంటే ఆధార్ కార్డు ఒకటే ఇచ్చేసి నేను వెళ్ళిపోయాను సార్. ఆమె పడిపోయింది, అసలు నాకు ఏం తెలియదు. బస్ స్టాండ్కి వెళ్ళిపోయాను నేను. ఏమి ఇంకా రాలేదు అని చెప్పేసి బస్సు రాలే నాకు, నెల్లూరు బస్సు రాలేదు, ఏంది ఇవాళకి వచ్చి ఇవ్వాలి కదా అని చెప్పేసి చూశాను, రాలా. ఇంకా చూసి చూసి సరే ఇంకేమైనా బస్సుకి వెళ్ళిపోయిందేమో అని చెప్పేసి 2 అవర్స్ అక్కడే ఉన్నాను నేను. నాకు బస్సు రాలేదు కాబట్టి. చాలా బస్సులు వస్తున్నాయి, రాలా మా అమ్మ. ఇంటికి ఫోన్ చేస్తే అమ్మ రాలేదు అన్నారు. మామయ్య వాళ్ళకి ఫోన్ చేస్తే రాలేదు అని చెప్పినారు. ఇంక ఏంది ఏం జరిగింది గుడికి, ఇంకా ఏమైనా జరిగిందని చెప్పేసి మళ్ళీ నేను గుడికి వచ్చాను సార్. 3 అవర్స్కి 3 గంటలకు వచ్చాను నేను. అప్పుడు వచ్చి అనౌన్స్ చేపిద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాను సార్. అప్పుడు దాని వాళ్ళందరూ ఫోటో చూపించాను సార్, చూపిస్తా ఆటో అన్న కూడా చూపించాను సార్. కనీసం నేను అప్పుడు పోతే వాళ్ళు మేము చూడలేదు, మేము చూడలేదు అని చెప్పారు సార్. అక్కడ సార్ దగ్గరికి వెళ్తే ఆధార్ కార్డు ఉందని అన్నారు. లేదు సార్ మా అమ్మ దగ్గర ఉంది అని చెప్పాను నేను. ఫ్రీ బస్సు కదా, ఆధార్ కార్డు ఆమె దగ్గరే ఉందని చెప్పాను. రేషన్ కార్డు ఉంటే నీ దగ్గర ఫోటో పెట్టాను, పెట్టాను. మా అమ్మ ఫోటో చూపించాను. దగ్గర గొడుగులాగా ఉంటుంది చూడండి అనౌన్స్మెంట్, అక్కడ సార్ వెళ్ళి చూపించాను.
ఎవరు పట్టించుకోరు.
అప్పుడే చెప్పారు సార్ వాళ్ళు, టక్కన పోతుంది మీ అమ్మ చనిపోయింది.